ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ప్రకటన గ్రంథము 16వ అధ్యాయము 8వ వచనాన్ని ధ్యానం చేస్తూ ఉన్నాం. ఈ యొక్క నాలుగవ దూత తన పాత్రను సూర్యుని మీద కుమ్మరింపగా, కుమ్మరించుమని ఆ యొక్క దేవుని యొక్క ఆలయములో నుండి గొప్ప స్వరము ఏడుగురు దూతలకు కూడా చెప్పగా యోహాను భక్తుడు విన్నాడు. ఈ నాలుగవ దూత సూర్యుని మీద కుమ్మరించి ఉన్నాడు. ఈ అధికారం కలిగిన ఈ దూత సూర్యుని మీద కుమ్మరింపగా జరిగిన విషయాలు మనము చూస్తూ ఉన్నాం. మనుషులు తీవ్రమైన వేడిమితో కాలిపోయి ఉన్నారు. 80 degrees, 60 degrees, 80 and above మానవుడు తట్టుకోలేరు, బర్న్ అయిపోతారు, కాలిపోతారు. ఆ విధంగా కాలిపోయిన ఆ స్థితిని యోహాను భక్తుడు చూస్తున్నాడు. ఇది రాబో కాలంలో ఏడేండ్ల మహాశ్రమలో ఈ యొక్క సూర్యుని మీద నాలుగవ పాత్ర చేతపట్టుకుని ఉన్న దూత కుమ్మరించినప్పుడు జరగబోతున్న సంగతులను గూర్చి ఈ లేఖనము లిఖించబడి ఉంది. కాబట్టి ఇది జరగబోతుంది. ఏడేండ్ల మహాశ్రమ స్టార్ట్ అవ్వబోయే సమయంలోనే మనమున్నాం. మన తరములోనే కూడా ఈ పరిస్థితులన్నీ కూడా జరగవచ్చేమో అని మనము చుట్టూ పరిస్థితులను బట్టి గ్రహించవచ్చు. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, సూర్యుని మీద కుమ్మరింపగా మనుషులను అగ్నితో కాల్చుటకు సూర్యునికి అధికారము ఇవ్వబడెను. సూర్యుడు కూడా అధికారం కలిగి ఉన్నాడు. ఎవరిచ్చారు ఈ అధికారము సూర్యునికి? సూర్యునికి సృష్టికర్త అధికారం ఇచ్చాడు. ఏ పని చేయమని. ఎంతకాలం వరకు ఈ సూర్యునికి పని ఏమిచ్చాడంటే పగలు ఏలుటకు అధికారం ఇచ్చాడు.
పగలు వెలిగించుటకు అధికారం ఇచ్చాడు. సూర్యరశ్మిని వెదజల్లుటకు అధికారం ఇచ్చాడు. అందువలన భూమి సస్యశ్యామలముగా ఎవరి స్తోమతని బట్టి వారు పంటలను పండించుకోవడానికి వారికి అధికారం కలిగింది. భూమి తన ఫలం ఇచ్చుటకు సూర్యరశ్మిని వెదజల్లుమని దేవుడు పలికి ఉన్నాడు. ఆయా రీజన్స్లో, ఆయా ప్రాంతాల్లో, ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కో రీతిలో ఈ టెంపరేచర్స్ ఉంటున్నాయి. వారి వారి భౌగోళిక స్థితులను బట్టి. కొన్ని దేశాలలో 5 నెలలు ఆల్మోస్ట్ మంచులో ఉంటాయి. అట్లాంటిక్ ఏరియాలో టోటల్గా మంచులోనే ఉంటాయి. ఆ యొక్క యూరోపియన్ కంట్రీల్లో మోస్ట్లీ ఫ్యూ డేసే ఫుల్ సన్ రేస్ని వాళ్ళు చూడగలరు. తర్వాత సన్ వచ్చినా చాలా లిమిటెడ్ అవర్స్లోనే అది వెళ్ళిపోతూ ఉంటుంది. రాత్రి 9-10 అయినా కూడా ఆ యొక్క సూర్యుడు ఉంటాడు, అది పగలుగానే ఉంటుంది. నిద్ర పట్టడానికి ప్రజలు చాలా కష్టపడతారు. ఎన్నో కర్టెన్స్ వేసుకొని డార్క్గా లైట్స్ అన్నీ ఆఫ్కున్నా కూడా నిద్ర పట్టదు. ఇది యూరోపియన్ పరిస్థితి. మన దేశంలో నార్త్లో ఉన్న ప్రాంతాల్లో చలి విపరీతంగా ఉన్న సౌత్లో ఆల్మోస్ట్ ఈ కండిషన్స్ అన్నీ కూడా మనిషి భరించడానికి సమంగానే ప్రభు పెట్టి ఉన్నాడు. అందుకు దేవునికి స్తోత్రములు చెల్లించున్నాను. ప్రభునందు ప్రేమని వాళ్ళారా, ఈ సూర్యుడు తన పనిని తాను చేసుకుంటూ ఒక్కసారి మాత్రమే యెహోషువ యొక్క యుద్ధమునకు చంద్రుడు తన పనిని ఆ యెహోషువ దేవుని చేత ఆజ్ఞను పొందినవాడై ఆ సూర్యుని ఆగుమనగా ఆగి ఉన్నాడు. అక్కడ మాత్రమే తన పనిని పెండింగ్ పెట్టాడు. అప్పటి నుండి రాబోతున్న ఈ యొక్క ఉగ్రత కుమ్మరించే వరకు బహు భయంకరమైన ఈ యొక్క మార్పు జరగబోతుంది. ఇప్పటి వరకు సూర్యుడు తన పనిని తాను సక్రమంగానే చేసుకున్నాడు. ఇప్పుడు వేరే అధికారము దేవుడు ఇస్తున్నాడు. ఎటువంటి అధికారము? ఈ యొక్క సూర్యుని మీద ఈ యొక్క నాలుగో పాత్ర కుమ్మరించినప్పుడు మనుషులను అగ్నితో కాల్చుటకు, అంటే అక్కడ మంటలు లేవు, భూమి మీద మంటలు ఏం లేవు.
కట్టెలతో ఎవరు మంటలు పెట్టలేదు, ఎటువంటి పెట్రోల్తో తగలబెట్టలేదు. కానీ ఈ మంటలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? సూర్యుని నుంచి. సూర్యుడు వెదజల్లుతున్న కాంతి కిరణాలు, సోలార్ ఫ్లేర్స్ అని కూడా అనవచ్చు. కాబట్టి ఈ విధంగా సూర్యునికి ఇటువంటి అత్యధికమైన సూర్య కిరణాలను వెదజల్లి అందువల్ల మనుషుడు తాళలేక కాల్చబడుటకు సూర్యునికి అధికారము ఇవ్వబడెను. The fourth angel poured out his vial upon the sun, and power was given unto him to scorch men with fire. To scorch men. ఇక్కడ స్కార్చ్ అనగా సూర్యుడే వచ్చి వాడిని కాల్చినట్టు, ఆ విధంగా కాలిపోతాడు మానవుడు. సూర్యుడు ఉగ్రరూపం దాల్చి తన యొక్క కిరణాలను, సూర్య కిరణాలని, భయంకరమైన ఆ రేసుని వెదజల్లినప్పుడు కాలిపోతూ ఉంటాడు, బగ్గుమని మాడిపోతూ ఉంటాడు. కాబట్టి ఇటువంటి భయంకరమైన ఉష్ణోగ్రతలు కాల్చబడుతూ వారు మనుషులు తీవ్రమైన వేడిమితో కాలిపోతున్నారు. ఈ సంగతి, జరగబోతున్న సంగతి ఖచ్చితంగా యోహాను భక్తుడు చూశాడు. ముందుగా తన భక్తునికి బయలుపరిచి ఉన్నాడు. భక్తులకి బయలుపరచకుండా ప్రభు ఏమీ చేయడు అని లేఖనాలు ఉన్నాయి. కాబట్టి ఈ తెగుళ్ళ మీదను అధికారము గల దేవుని నామమును దూషించారు. కాలుతూ కూడా, మాడిపోతూ కూడా, మసి అయిపోతూ కూడా ఏం చేస్తున్నారు? ఈ తెగుళ్ళ మీద అధికారము గల దేవుని, ఈ తెగుళ్ళ మీద, ఈ సూర్యరశ్మి కాల్పుల మీద, ఇంకా దేవుని యొక్క ఉగ్రత ఏ ఏ పాత్రలు కుమ్మరించగా పుండ్ల వలన, ఇవన్నీ కూడా వారు ఏ విధంగా బాధలు పడ్డారో వాటన్నిటిని బట్టి ఆ దేవుని దూషిస్తూ ఉన్నారు. సముద్రము రక్తమయమైపోయింది, నదులు రక్తమయమైపోయింది, జంతువులు చచ్చే, పీనుగు వంటి వాసన, ప్లేగు డిసీజెస్, ఇవన్నీ కూడా క్యుములేటివ్గా అనగా మొత్తంగా మనుషుల మీద పడిపోయాయి.
కుమ్మరించబడ్డాయి. అయినా కూడా మానవుడికి ఏమి జరిగింది అనే విషయాన్ని ఈ రోజున మనము ధ్యానం చేయబోతున్నాం. మానవుడు ఎటువంటి స్థితిలో ఉన్నాడు అనేదే చాలా ప్రాముఖ్యమైన విషయం. మానవుడు ఏం తెలుసుకోవాలి, ఏం తెలుసుకుంటా లేడు అనే విషయాన్ని మనము చూద్దాం. కాగా మనుషులు తీవ్రమైన వేడిమితో కాలిపోయి ఈ తెగుళ్ళు మీద అధికారము గల దేవుని నామమును దూషిస్తూ ఉన్నారు. సాధారణంగా ఏదైనా శ్రమ, బాధ, వేదన కలిగినప్పుడు దేవుని బతులాడుకుంటారు. అయ్యా నన్ను క్షమించేయ్యా, నేను ఈ విషయంలో తప్పు చేశానయ్యా, అందుకే నువ్వు నన్ను ఈ విధంగా శిక్షించేవు అని దేవుని దగ్గర బతులాడుకొని దీన మనసు కలవారై పశ్చాత్తాపంతో మారు మనసు పొందుతూ క్షమించుమని అడుగుతారు, వేడుకుంటారు. అది మానవుడు చేయవలసిన ధర్మం. కానీ వీడు ఏం చేస్తున్నాడు? మానవుడు తమకు కలిగిన వేదనలను ప్రకటన 16:11 చూసినప్పుడు అక్కడ కూడా చాలా భయంకరమైన వేదనలు చూస్తున్నాం. పైన పాత్రలలో కుమ్మరించబడుతూ ఉన్నప్పుడు ఒకటి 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 ఏ విధంగా వారు అనుభవిస్తున్నారో భూమి మీద కలిగిన ఈ యొక్క ఉగ్రత పాత్రల వల్ల వారు చూసి తమకు కలిగిన వేదనలను 16:11 వేదనలను బట్టి పుండ్లను బట్టి పరలోకమందున్న దేవుని దూషించారు. పరలోకమందున్న దేవుని దూషించారు. కానీ తమ క్రియలను మాని మారు మనసు పొందిన వారు కాదు. చాలా దీనస్థితే ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. ఎందుకు దీనస్థితి అంటే వారు దేవుని పాదముల దగ్గర ఒప్పుకొనుట లేదు, క్షమించుమని అడగట్లేదు, ప్రభు క్షమించుటకు అవకాశం కూడా ఇవ్వట్లేదు. ఇక ఉన్న కొంచెం సమయము, ఇంకా కొంచెం తరుణాలు, కొంచెం అవకాశమును వారు పోగొట్టుకుంటున్నారు అన్న దీనస్థితి వారిది. ఎంత వేదన ఆలోచించేద్దాం. అంటే వీరు అపవాది యొక్క తంత్రములకు, అపవాది యొక్క ప్రణాళికకు, అపవాది యొక్క నడిపింపుకు ఇష్టపడుతూ వాడి వెంటనే వెళ్ళుటకైనా ఇష్టపడుతున్నారు. కానీ సృష్టికర్త అయిన దేవుని వారు ఒప్పుకొని క్షమించు ప్రభు అని అడిగే స్థితిలో లేరు. ఇంకా ఎదురుగా దూషించుచూ ఉన్నారట. తమకు కలిగిన వేదనలు బట్టి పుండ్లను బట్టి పరలోకమందున్న దేవుని దూషించారు. పరలోకమందున్న దేవుడు ఎంత మహిమగలవాడు, ఎంత సర్వోన్నతుడు, ఎంత శక్తిమంతుడు, ఎంత మహాప్రభావము గల ఆ సర్వ సృష్టికర్త అయిన దేవుడు ఆ యేసు క్రీస్తు ప్రభువును దూషిస్తూ ఉన్నారు.
ఆ తండ్రి అయిన దేవుని దూషిస్తూ ఉన్నారు. ఈ నామముననే రక్షణ కలుగును, మరి ఏ నామమునను ఆకాశమందే గాని భూమి మీద గాని ఆకాశం కింద ఉన్న ఏ నామముల వలన రక్షణ కలగదు అనే యొక్క ఈ లేఖనాలకి తొక్కిపెట్టి వారు దేవుని దూషించుచు చేస్తున్న పనేంటి అనేది మనము ఆలోచన చేయాలి. Blasphemed the God of heaven because of their pains and their sores, and repented not of their deeds. వారు చేసిన దుష్క్రియలను గుర్తు తెచ్చుకొని ప్రభు పాదాల దగ్గర క్షమించుమని వేడుకునుట లేదు. ఇది ఎంత విచారకరమైన సంఘటనో అర్థం చేసుకుందాం. అందువల్ల దేవుడు ఎంతో దయా, కరుణ, ఎంతో మానవుల యొక్క నైజం మెరిగిన వాడై వీరికి సువార్త ప్రకటించుటకు ఈ యొక్క ఏడేళ్ల మహాశ్రమలో సామాన్యులు సువార్త ప్రకటించలేరు. కానీ శక్తి, మహిమ, దేవుని యొక్క ప్రభావమును రుజువు చేయగలన ఆ యొక్క మనుషులను కూడా రిజర్వ్ చేశాడు ప్రభు. వారిని ఆ యొక్క ఆయుష్ కాలము ముగిసిన తర్వాత ఆయన తిరిగి రమ్మని మనలాగా మనందరిలాగా పిలుచుకొని ఆ శరీరములను ఆ ప్రభు ఇక్కడ వదలనివ్వలేదు. ఆ యొక్క శరీరములను ఆయన వద్దకు మహిమ శరీరముగా మార్చుకొని తీసుకొని వెళ్ళి ఉన్నాడు. వారిని పంపబోతున్నాడు అని మనకు ఇక్కడ లేఖనాలు తెలియచేస్తున్నాయి. ఇక్కడ నేను నా ఇద్దరు సాక్షులను, ప్రకటన 11:3లో మనం ధ్యానం చేసి ఉన్నాము. ఇద్దరు సాక్షులకు అధికారం ఇచ్చేదను, వారు గోనెపట్టు ధరించుకొని 1260 దినములు ప్రవచింతురు. 3.5 సంవత్సరములు వారు ప్రవచించుటకై వారిని ప్రిజర్వ్ చేసి దాచి పరలోకము నుండి ఈ యొక్క ఏడేళ్ల మహాశ్రమలు మొదటి 3.5 ఆ యొక్క కాలములో ఆ ప్రభు వారిని పంపించబోతూ ఉన్నాడు. వారు ఇక్కడ ఎంతో అద్భుతమైన కార్యములను చేసి ఉన్నారు. వారు దేవుని యొక్క శక్తిని, సామర్థ్యతను రుజువు చేసి ఉన్నారు. వారు దేవుని కొరకు సాక్షులుగా ఇక్కడ నిలబడ్డారు. ప్రజలకు సువార్తను ప్రకటించారు. మహిమ కార్యాలు, అద్భుత కార్యాలు చేసి ఉన్నారు. అయినా కూడా ఈ యొక్క ప్రజలు ఈ వీరిద్దరి మాటలు నమ్మిన వారు కాదు అని ప్రకటన గ్రంథము 11వ అధ్యాయంలో ఉన్నది. ఇది మనం చూస్తే, నేను నా ఇద్దరు సాక్షులకు అధికారం ఇచ్చేదను, వారు గోనెపట్ట ధరించుకుంటారు అని ప్రభు చెప్తున్నాడు. వారు 3.5 సంవత్సరములు ప్రవచింతురు, అనగా దేవుని యొక్క వాక్యములను, మారు మనసుకు సంబంధించిన అనేక లేఖనాలను ప్రవచిస్తారు అని చెప్తున్నాడు. అయితే నా ఇద్దరు సాక్షులకు నేను అధికారం ఇస్తాను. అధికారం కూడా ఇచ్చాడు. ఎటువంటి అధికారం? వారు గోనెపట్ట ధరించుకొని 3.5 సంవత్సరములు ఈ భూలోకములో ఉండి వారు ఏం చేస్తున్నారు? సువార్తను ప్రకటించుచు ప్రవచించుచు అద్భుత ఆశ్చర్యకార్యములు చేయుటకు అధికారం కలిగిన వారు. వీరు భూలోకమునకు ప్రభు అయిన దేవుని ఎదుట వారు ఉన్నారు. అయితే వారి గురించి మనం ఎక్కువగా ఇక్కడ జ్ఞాపకము ధ్యానము చేయము. కానీ ఇక్కడ అద్భుతాలు ఏం చేశారు అనంటే, తాము ప్రవచించు దినములు వర్షము కురవకుండా ఏలియా భక్తుడు ఆ యొక్క తన యొక్క శరీరము ఇంకా భూమిని వదలక మునిపే ఇక్కడ 3.5 సంవత్సరములు వర్షమును ఆపి ఉన్నాడు. వర్షము లేక భూమి నెరవేర్చింది. సర్వలోకమంతా కూడా ఆ యొక్క ఇశ్రాయేల్ దేశంలో ఎంతో పంటలు లేక ఆకలి బాధలతో ఎంతో వేదన అనుభవించారు. అయినా ఆ ప్రజలకు బుద్ధి రాలేదు. మళ్ళీ ఆయన వేడుకున్నప్పుడు తిరిగి వర్షించింది, భూమి పులకించి తన యొక్క ఫలమును ఇచ్చింది. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ విధంగా వీరు దేవుని యొక్క వాక్యమును ప్రవచించి ఉన్నారు. కాబట్టి వారికి ఎటువంటి అధికారము? నానా విధములైన తెగుళ్ళ మీద, తెగుళ్లతో భూమిని బాధించుటకు వారికి అధికారము కలదు. కాబట్టి నీళ్లు రక్తముగా చేయుటకు, నానా విధమైన తెగుళ్లను భూమి మీదకి పంపించుటకు అధికారం. నీళ్లను రక్తముగా మార్చగల శక్తి, లేకపోతే దేవుని యొక్క బల ప్రభావమును రుజువు చేసిన వాడు ఎవరు? భక్తుడు ఎవరు అంటే మోషే. ఎక్కడ? ఐగుప్తు రాజు ముందు. ఐగుప్తు రాజు ముందు 6 లక్షల కాల్బలమైన ఇశ్రాయేలు వారిని ఆ యొక్క బానిసత్వముతో బాధించుచు ఉండగా మోషే ప్రవక్త ఆ రాజు ఎదుట నిలబడి వారిని విడిపించుమని ప్రార్థిస్తూ ఉంటే ఆయన మాట వినలేదు. అందువలన దేవుడు తనకు ఇచ్చిన ఆజ్ఞ చొప్పున, తనకిచ్చిన ఆ యొక్క అధికారమును బట్టి నీళ్లను రక్తముగా మార్చి ఉన్నాడు. 3.5 సంవత్సరములు వర్షము కురవలేదు.
నా ప్రియులారా, ఏలియా భక్తుడు ప్రవచించి ఉన్నాడు. కాబట్టి ఈ విధంగా మోషే, ఏలియా ఇద్దరూ కూడా వారు జీవించుచూ ఉండగా భూమి మీద అదే అద్భుత కార్యాలు చేసి ఉన్నారు ప్రజల మధ్య. ఇప్పుడు కూడా తిరిగి ఏడేండ్ల మహాశ్రమలో మహిమా దేహము కలిగిన వారు తిరిగి వారి యొక్క మట్టి శరీరమును దాల్చిన వారే ఆ కఠినులు అయిన విడవబడిన ప్రజల మధ్య వారు దేవుని యొక్క లేఖనాలు ప్రవచించి మారు మనసు పొందుటకు అవకాశం దేవుడు కల్పించాడు. అక్కడ వారు దేవుని నామమును ఘనపరిచి ఉన్నారు. అయినప్పటికీ ఈ ప్రజలకు మార్పు రాలేదు. అయినప్పటికీ ప్రజలకు మార్పు రాలేదు. ఆ యొక్క క్రూర మృగము వలన, యుద్ధం చేయటం వలన ఆ ప్రభు యొక్క గొప్ప సేవకులు ఏమయ్యారు? వారు భూమి మీదికి వాలిపోయి ఉంటున్నారు. ఈ విషయాన్ని మనము 11వ అధ్యాయం అంతా కూడా ధ్యానం చేసినప్పుడు మనకు అర్థము అవుతుంది. కాబట్టి అక్కడ అయితే 3 దినముల నర అయిన పిమ్మట ఏం జరిగింది? ఆ ఇద్దరు ప్రవక్తలు భూనివాసులను బాధించినందున భూనివాసులు వారిని గతి చూసి సంతోషించారు. ఎప్పుడు చచ్చినందున. ఎవరు చంపి ఉన్నారు? మోషేను మరియును ఏలియాను. ఈ భయంకరమైన పరిస్థితులు ఎందుకు వచ్చాయనంటే ఈ యొక్క భయంకరమైన క్రూర మృగము, ఈ క్రూర మృగపు అటాక్ వల్ల వాడు ఆ ఇద్దరు సాక్షుల మీద జయం పొంది ఉన్నాడు ఈ యొక్క క్రూర మృగము. ఎందుకనగా యాంటీ క్రైస్ట్ లోపల అపవాది క్రియ చేస్తూ ఉంది. అది మనము ఈ 11వ అధ్యాయంలో చూడవచ్చు. నా ప్రియమైన వాళ్ళారా, ఎంత గొప్ప సాక్షులు అయిన ఇద్దరు భక్తులని ఈ మూర్ఖులు అయిన వీరు ఏం చేశారు? దెబ్బతీసి ఉన్నారు, ప్రాణములు తీసి ఉన్నారు. ఎందువల్ల అంటే క్రూర మృగపు యొక్క ఆ భయంకరమైన పరిస్థితి. ఆలోచన చేద్దాము.